ముఖ్యమంత్రి స్థాయి అవకాశం వచ్చింది.
జనరల్ బాడీ సమావేశంలో భాగంగా కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ నాంపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు మండల పరిధిలోని వివిధ గ్రామ పంచాయతీలకు సంబంధించిన అర్హులైన వారికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ ఎంపీపీ శ్వేతా రవీందర్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎంపీడీఓ, ఎంఆర్ఓ, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చెక్కులు మనకు నాంపల్లి మండలం అరవై తొమ్మిది వచ్చినాయి. నిన్న మొన్న నైటే వచ్చినాయి. జనరల్ బాడీ మీటింగ్లో ఇస్తే అందరు సందర్భం ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఉంటే బాగుంటుందని చెప్పని అధ్యక్ష వారి అనుమతితోని మరి గౌరవ శాసనసభ్యుల వారికి కూడా తెలియపరచడం జరిగింది. సార్ మంజూరు చే అయినాయి. ఇప్పుడు ఎనభై పోయినసారి అరవై అరవై ఎనిమిది, ఇప్పుడు అరవై తొమ్మిది, అంతకుముందు అవన్నీ కలుపుకొని ఇప్పటికీ రెండు వేల పదహారు నుంచి కూడా పెండింగ్లో ఉన్నటువంటివి మన మండల గౌరవ అధ్యక్షుల వారు, జడ్పీటీసీ గారు, మరి స్థానిక అందరు ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీ గారు అందరూ కూడా ఎప్పటికప్పుడు మా దృష్టికి తెస్తున్న సందర్భంలో మా ఆఫీసు, మా గిరిదావర్ గౌస్, మా విఆర్ఓలు, మా సిబ్బంది, వెంకటరెడ్డి సెక్షన్ అసిస్టెంట్ అందరి కోఆపరేషన్తో మండలంలో.